మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
కొత్త యాప్ ఒకటి లాంచ్ చేస్తున్నాం అంటారు సార్. దాని మీద జగన్ వ్యూహం ఏంటంటారు మీరు?
వ్యూహం ఏం లేదు సార్, ఒక జస్ట్ ఉపశమనం. ఇప్పుడు వాళ్ళైతే గతంలో లోకేష్ పాదయాత్ర చేసినప్పుడు ఆయనేమో అక్కడ ఉన్న స్థానికంగా ఎవరెవరు ఇబ్బందులు పడ్డారో వాళ్ళ పేర్లు రాసుకుని ఎవరెవరు నా లీడర్లు అల్లరి పెట్టారో లేదంటే అక్కడ అధికార గానం ఏం అల్లరి పెట్టింది ఇవన్నీ రాసుకున్నాడు ఆయన. దాన్ని ఇంప్రూవ్డ్ వెర్షన్ ఏంటంటే ఇప్పుడు మొత్తం స్టేట్ వైడ్గా ఈయన అందరినీ అడిగి రాసుకుని పాదయాత్ర అయితే మొదలవలేదు కాబట్టి ఇన్స్టెంట్ రియాక్టివ్ మోడ్లో ఎక్కడిదక్కడ ఒక యాప్ త్రూగా వాళ్ళు అప్లోడ్ చేశారు అనుకోండి, సెంట్రల్ ఆఫీస్లో మానిటరింగ్కి, లేదంటే ఈయన ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు అబ్జర్వ్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది కేవలం తాత్కాలిక ఉపశమనం.
ఓకే.
ఎందుకంటే
అంటే ఇది కేవలం కార్యకర్తల వరకే అనుకోవచ్చా? లేకపోతే రాష్ట్రంలో ఉన్న జనాలందరికీ కూడా ప్రజలకి ఏ సమస్య వచ్చినా సరే ఇందులో నమోదు చేసుకునే అవకాశం ఉంటుందంటారా?
ఏమవుతుంది ఇప్పుడు వీళ్ళైతే అపోజిషన్లో ఉన్నారు, 11 స్థానాలకు పరిమితం ఉన్నారు, వీళ్ళైతే ఏం కాదు.
హ్మ్.
అలా చూడండి, స్పందన కార్యక్రమానికి ధీటుగా పవన్ కళ్యాణ్ కూడా కాగితాలు అందరినీ అర్జీలు పెట్టమనేవాడు.
అవును. అవును. అవును.
అట్లాగే ఇది కూడా ఇప్పుడు ఏమవుతుందంటే వారి పీరియడ్ ఆఫ్ టైం అధికారం వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారన్న దాని మీద దీని మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మీరు అన్నట్టు ప్రజల యొక్క స్థితిగతులను కూడా ప్రభావితం చేయడానికి ఆల్రెడీ వాళ్ళ నాయకులకి ఈ సంక్షేమాలు అందలేని దాని మీద పిలుపునిచ్చాడు. ఎక్కడికక్కడ మండల స్థాయిలోనూ మండల దీంట్లోనూ గ్రామ స్థాయిలోనూ అట్లోనూ అన్నీ జరుగుతున్నాయి నియోజకవర్గాల వారీగా.
హ్మ్.
సో ఆ పీరియడ్ ఆఫ్ టైం ఇదంతా అక్యుములేషన్ నాన్సెన్సే కదా. వాళ్ళ అక్యుములేషన్ నాన్సెన్స్ అందరినీ ఏ ఏ రూపాల్లో ప్రజెంట్ అంటే ఏదో వాళ్ళ అధికార ప్రతినిధి ఎవడో చెప్పినట్టు బ్లూ బుక్లు ఎర్ర బుక్లు ఇవేవి కాదు కదా.
ఓకే.
అతను ఏం చేస్తున్నాడంటే ప్రతి నియోజకవర్గంలోనూ ఒక అక్యుములేషన్స్ కనబడుతున్నాయి అనుకోండి.
హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున మీరు నేను కూడా యాప్ని యాక్సెస్ చేస్తే ఎంత ఘోరంగా జరుగుతున్నాయి ప్రతి దగ్గర సిచ్యువేషన్స్ అన్నీ అన్నది.
హ్మ్.
ఇప్పుడు ఈ పచ్చలోడు చేసిన దైతుగొడి పని ఏంటి, జోన్ల వ్యవస్థ అని చెప్పి పేపర్లు ఎక్కడ ఏ వార్త ఎక్కడ ఒక ప్రాంత వార్త ఇంకో ప్రాంతకి రాకుండా తగలెట్టాడు కదా.
అవును. అవును.
ఈ బుర్ర తక్కువ మేళాలని తట్టుకోవాలంటే ఏం చేయాలి, ఒక యాప్ల రూపంలోనే. సో యాప్ల రూపంలోనే ఇప్పుడు ప్రజెంట్ చేసినప్పుడు టెక్నాలజీ డెవలప్ చేసుకున్నాడు ఆయన.
అవును. కరెక్ట్.
ఇప్పుడు పాదయాత్ర అనుకోండి, ప్రతి నియోజకవర్గం వెళ్తాడు, అక్కడ ఉన్న విషయాలన్నీ అతనికి తెలిస్తే ఇలా ఉందా రేపు పొద్దున్న దీనికి ఆల్టర్నేటివ్ ఇది, ఇక్కడ డైరెక్షన్స్ ఇవ్వడానికి అన్ని విలువ అవుతాయి.
తెలుసుకుంటారు. హ్మ్.
ఇప్పుడు సెంట్రల్ పాయింట్లో కూర్చున్నప్పుడు ఈ 2 ఇయర్స్ని కూడా వాళ్ళ క్యాడర్ని నాయకుల్ని పరిరక్షించుకోవాలంటే ఇక్కడ కంటిన్యూస్ బొంబార్డింగ్ జరుగుతుంది. పక్కన నాయకుడు అంటే టక్కన లోపల వేసేస్తున్నారు, సేమ సిటుక్కుమన్నా వేసేస్తున్నారు.
ఓకే. హ్మ్.
ఇవన్నీ తట్టుకోవాలంటే ఒక అధికార పరంగా లేనప్పుడు ఏం చేయాలి, మోటివేషన్స్ చేయాలి కదా.
సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితేనే తీసుకెళ్ళి లోపలేస్తున్నారు అసలు. అంత దారుణంగా తయారైపోయింది ఆంధ్ర ప్రభుత్వం.
వాళ్ళకి ఒక భయంతో కూడిన ప్రభుత్వం వచ్చింది సార్. అంటే తెలియకుండానే ఇప్పుడు ఒక జగన్మోహన్ రెడ్డి ప్రతిదానికి ఒక బెంచ్ మార్క్ క్రియేట్ చేశాడు.
ఓకే. హ్మ్.
ఆ ఎక్స్పెక్టేషన్స్ వీళ్ళు రీచ్ కాలేకపోతున్నారు. రీచ్ కానప్పుడు ఏమవుతుందంటే అదంతా డ్యామేజ్ చేస్తే సరిపోతుంది అన్న కాన్సెప్ట్లో ఉన్నారు. But over a period of time 5 years ఇది ప్రజాస్వామ్యం, ప్రజలు నువ్వు చేసిన పాలన నచ్చే నీకు వేశారు. నువ్వు ఎక్స్పెక్టేషన్స్ హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్ పెంచి నీకు అవకాశం కల్పించారు.
హ్మ్. హ్మ్.
సో దానికి పర్యవసానాలు ఎలా ఉంటాయి? అది అందనప్పుడు అవనప్పుడు చేసిన వాడిని ఇప్పుడు కూసేగాడిది వచ్చి మేసేగాడిని చెరదగొట్టింది అనుకోండి, ఏం చేస్తారు ప్రజలు?
అవును. ఖచ్చితంగా తిరుగుబాటు.
కూసేగాడికి మూతిపళ్ళు బేకి చేతిలో కూర్చోపెడతారు.
అవును.
అది జరుగుతుంది ప్రతి దగ్గర.